మామిడిపాలెం చెరువు సమ్మర్ స్టోరేజ్ వన్ గట్టు మీద శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు ప్రతి నెల మొదటి ఆదివారం ప్రత్యేకంగా వాకింగ్ చేసే వారి ఆరోగ్య సంరక్షణ కోసం నిర్వహించే ఉచిత వైద్య శిబిరం మామిడిపాలెం చెరువు సమ్మర్ స్టోరేజ్ వన్ మీద నిర్వహించామని శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ మరియు ప్రముఖ ఎముకలు కీల శస్త్రచికిత్స వైద్య నిపుణులు డాక్టర్ చేపల వంశీకృష్ణ తెలియజేశారు ఉదయం నిద్రలేచిన దగ్గర నుండి మరల రాత్రి పడుకునే వరకు ప్రతిరోజు పదివేల అడుగులు నడిస్తే బీపీ షుగర్ థైరాయిడ్ వంటి దీర్ఘకాలిక సమస్యలు రాకుండా ఉంటాయని తెలిపారు అలాగే శరీరానికి రక్త ప్రసరణ బాగా జరిగి ఎముకలు దృఢంగా ఉంటాయని మానసిక సమస్యలు రాకుండా ఉంటాయని తెలియజేశారు ప్రముఖ ప్రసూతి మరియు స్త్రీ వ్యాధుల వైద్య నిపుణులు డాక్టర్ చేపల శాంతకుమారి మాట్లాడుతూ ప్రతిరోజు నడక వల్ల శరీరంలో హార్మోన్ల సమతుల్యత ఏర్పడుతుందని స్త్రీలు మానసికంగా దృఢంగా ఉంటారని తెలిపారు ఈ వైద్య శిబిరంలో సుమారు నూట యాభై మందికి ఉచితంగా బీపీ షుగరు హెచ్బి ఎముకల పటుత్వ సాంద్రత పరీక్షలు నిర్వహించి ఉచితంగా వైద్య సలహాలు అందించారు అలాగే శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ప్రతి నెల మొదటి గురువారం అన్ని మల్టీ స్పెషాలిటీ వైద్య విభాగాలకు ఉచిత ఓపీ షుగర్ థైరాయిడ్ హెచ్బి ఈసీజీ ఎముకల పటుత్వ సాంద్రత పరీక్ష పాదాల నరాల స్పర్శ పరీక్ష గర్భిణీ స్త్రీలకు ఉచిత స్కానింగ్ పల్స్ ఆగ్జిమీటర్ పరీక్షలు ఉచితంగా నిర్వహించబడుతుందని ప్రకాశం జిల్లా ప్రజలు ఈ వైద్య సేవలను వినియోగించుకోవాలని తెలిపారు వైద్య శిబిరంలో ప్రముఖ జనరల్ ఫిజిషియన్ డాక్టర్ సానాల ధీరజ్ బాబు డాక్టర్ షేక్ లాల్ జనరల్ మేనేజర్ బైరెడ్డి ప్రవీణ్ కుమార్ మార్కెటింగ్ మేనేజర్ షేక్ ఖాసిం సైదా మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ గోపి అనిల్ రజనీకాంత్ మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు మనోలు అడుగుతామంటే దాన్ని మార్చాను ఒక సండే అటు ఇంకో సండే ఆల్ సో మనం మస్ట్ సెప్టెంబర్ వస్తాము ఆ టైంకి మనం ఈ బియ్యం పిచ్చి కూడా పవర్ ఫిక్షన్ చేయించుకోవడం సో నాలుగు కంటిన్యూ

షుగర్ అని ఉన్నా సార్ దాని ఉన్నాను పర్ఫెక్ట్గానే ఉన్నాయి బ్లడ్ పంచర్ ఇన్ఫెక్షన్ కూడా కావాలి ఈ ముగ్గు లేకుండా బాగా తీసుకోండి ఐరన్ ట్యాబ్లెట్ ఒక రాశాను వన్ మంత్ వాడి సరిపోతుంది చనిపోతుంది ఏ ఏజ్కి ఎంత క్యాల్షియం కావాలి ఏ ఫుడ్లో ఎంత క్యాల్షియం ఉన్నది కాబట్టి దీన్ని ఒకసారి కావాలి తిని సరిపోతుంది వాడికైనా కానీ தர்வா மீன் கேபிள் செல்வோம் நெக்ஸ்ட் மந்த் ரங்கரட்சி ஆஃப் ஃபைவ் மந்த் செப்டெம்பர் மொழி எப்படி எவ்வளோ மந்த்ஸ் ஆதால் பண்ணி திண்டி வர நைன்ஸ் நோர் சூசர் பிபிடே అందరికీ నమస్కారం ఈరోజు మనం ఒంగోలు మామిడి పాలెం చెరువు మీద మొదటి ఆదివారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం వాకింగ్ మిత్రుల కోసం మనం ప్రతి నెల కూడా మొదటి ఆదివారం ఫిక్స్డ్గా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం కాకపోతే ఇప్పటి వరకు కూడాను రంగరాటి చెరువు మీద నిర్వహించాం దాన్ని ఈరోజు ఇటు మామిడి పాలెం చెరువుకి మార్చడం జరిగింది ఇక్కడ నుండి కూడాను ఒక వారం ఒక నెల అటు ఒక నెల ఇటు చేయాలి అని నిర్ణయించడం జరిగింది అనేక మంది మిత్రులు కూడాను ఇక్కడ మామిడిపాలెం చెరువు మీద మీదని పదే పదే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు వారి కోరిక మీద ఈ చిన్న మార్పుని చేయడం జరిగింది ఈ మంత్ ఇప్పుడు ఆగస్టులో జూలైలో మనం ఇక్కడ మాడిపాలు చీర మీద పెట్టాము నెక్స్ట్ మళ్ళీ సెప్టెంబర్లో వస్తుంది అనమాట ఆగస్టులో రంగరాజు చీర మీద వెళ్తాను సో ఇది ఈ కాన్సెప్ట్ ఈరోజు జరిగిన ఉచిత వైద్య శిబిరాన్ని మన వాకింగ్ మిత్రులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని ఉపయోగించుకోవడం జరిగింది మన నడక కూడాను ప్రతిరోజు కనీసం ఒక పదివేల అడుగులు నడిస్తే మన ఆరోగ్య సమస్యలు అనేవి చాలా వరకు దూరం అవుతాయి ఉదయాన్నే నిద్రలేసిన కానీ పడుకునేంత వరకు కనీసం పదివేల అడుగులు అనేవి నడక లక్ష్యంగా పెట్టుకున్నట్లయితే ఈ డైలీ చూసి మనం బీపీ షుగర్లో థైరాయిడ్ లాంటి వాటిని కూడాను తర్వాత అనేక లైఫ్ స్టైల్ డిసీజెస్ కూడాను కంట్రోల్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అలాగే బోన్స్ కూడా యాక్టివ్గా పనిచేయడానికి బ్రెయిన్ షార్ప్ అవ్వడానికి కూడాను అవకాశం ఉంటుంది కాబట్టి మనందరూ కూడాను మిత్రులందరూ కూడాను ఈ పదివేలు అడుగులు రావడానికి లక్ష్యంగా పెట్టుకోవాలని చెప్పని కోరుకుంటూ ఈ ఉచిత వయసు శిబిరాన్ని అందరూ కూడాను ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటూ ఉంది మామిడి పాలెం ఫ్రీ క్యాంప్ అనేది ఫ్రీ క్యాంప్ లో మనకు బీపీ షుగర్ అలాగే మనకి బిఎండి పరీక్ష తర్వాత పాదాల స్పర్శకు సంబంధించిన పరీక్ష పల్సాక్సిమీటర్ పరీక్ష ఇవన్నీ కూడా చేసేవాళ్ళు ప్రతి నెల మనం మొదటి ఆదివారం అనేది ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది అలాగే మనకు వాకింగ్ అనేది ప్రతిరోజులో పదివేల అడవిలు నడిస్తే మనకు ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది మెయిన్గా స్త్రీలలో ఉమెన్స్లో ఎక్కువగా హా హార్మోన్స్ అనేవి ఇండాలనిస్ రాకుండా ఉంటాయి అన్నమాట అందుకని ప్రతి ఒక్కరు మార్నింగ్ వాకింగ్ అనేది మనకు అలవాటు చేసుకుంటే చాలామంది ఈ మెన్షియల్ అబ్నార్మల్ ఇరెగ్యులారిటీస్ అంటే రుతు క్రమంలో వచ్చే అబ్నార్మాలిటీస్ని కానీ వీటి కూడా మనము వీలైనంత వరకు మనం మందులు వాడకుండానే మనము ట్రీట్ చేసుకోవచ్చు అనమాట ప్రతి ఒక పదివేల అడుగులు నడి నడిస్తే మనకెంతో ఆరోగ్యంగా ఉంటుంది మరి నెక్స్ట్ సెప్టెంబర్ ఈ కార్యక్రమం మళ్ళీ చేద్దాం ఫ్రీ క్యాంపు అందరూ ఉపయోగించుకోవాలి